అభిషేక ప్రియనే.
Ayyappa Ayyappa స్వామి.
హలో అయ్యప్పలు, అయ్యప్ప పూజల్లో మొదటి భాగం ఇదే. అయ్యప్పలు పూజకు వచ్చిన వారి కాలు కడగడం. స్వాములు, కన్యస్వాములు ఎందుకు ప్రత్యేకమో మీకు తెలుసు కదా. మహిషిని చంపిన తర్వాత ఆమె తనను తాను ఒక అందమైన స్త్రీగా మార్చుకుంది. ఆమె అయ్యప్పను వివాహం చేసుకోవాలని కోరగా అయ్యప్ప వివాహం చేసుకున్నందున ఆమె శబరిమల ఆలయం దగ్గర కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. అయ్యప్ప తనతో ఇలా చెప్తారు, ఏ సంవత్సరం అయితే నా భక్తులు కన్యస్వామి మాలేసి మొదటగా ఇక్కడికి రారో ఆ సంవత్సరం నేను పెళ్ళాడతానని చెప్పంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కన్యస్వాములు వేస్తూనే ఉన్నారు. అమ్మవారు మాలికాపురత్మగా మరి అయ్యప్ప కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అందుకే ఈ కన్య పూజను కానీ కన్యస్వాములను కానీ సేవించడం చాలా అత్యంత అద్భుతం, చాలా అయ్యప్పకి ఇష్టదాయకం. చూసేయండి, చూడండి అలంకరణ, పదినెట్టాంబడి మెట్లు, దాంతోపాటు కిక్కిరిసిన స్వామి భక్తజన సందోహం, అలంకార ప్రియుడైన అయ్యప్ప విగ్రహాలు అన్నీ వెరసి మన ఈ పడి పూజ. స్వామియే శరణమయ్యప్ప. ఇందులో భాగంగానే తిరుపతి ముండ్రం అందరి దేవతలను పెడతారు. ప్రత్యేకించి గణపతి, వేల్మురుగ, అయ్యప్ప విగ్రహాలను పడి మీద కూర్చోబెట్టి ఆవాహన చేసి తిరుపతి ముండ్రంగా కొలుస్తారు. దాంతోపాటు ఇలా స్వాములంతా కలిసి భజనగా చేస్తారు. ముగ్గురు అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత ఇది చాలా ప్రత్యేకం స్వాములు, శబ్దఘోష ప్రియనే శరణమయ్యప్ప అంటారు కాబట్టి భజన ప్రియుడు అయ్యప్ప భజన కోసం ఇలా.
స్వామి అయ్యప్ప వాసుడికి ఆనందమే, యదుకుల పుత్రుడికి ఆనందమే, కన్ని స్వామి ప్రియుడయ్యా ఆనందమే, గురు స్వామి ప్రియుడయ్యా ఆనందమే, ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే, ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి.
అయ్యప్ప భజనలు ఎందుకు ప్రత్యేకం అంటే, భజన అంటే భగవంతుని జనం కలిసి అందరూ ఒకే నియమాలతో భక్తి శ్రద్ధలతో కొలిచేదాన్ని భజన అంటారు. అయ్యప్పకి శబ్దఘోష ప్రియనే శరణమయ్యప్ప అనే నామధేయం ఉంది కాబట్టి ఆయనకు భజనలు అంటే చాలా ఇష్టం. స్వామిని భగవంతుని నామస్మరణ చేస్తాం.
లీలలోకి అలం
సో మొదటగా గణపతికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన అష్టోత్తరాలు అయ్యప్పకి అయిపోయిన తర్వాత భజనలోకి మొదలైతే చాలామంది పాటించే నియమం ఏంటంటే ఒక వరుస క్రమం. ముందు గణపతి ప్రార్థన పాట అన్నమాట, రెండోది వేల్మురుగ, మూడోది అమ్మవారు, నాలుగోది శివ, ఐదోది వెంకటేశ్వర స్వామి, ఆరోది గురువు పాటలు సాయిబాబా కానీ ఏమైనా కానీ రామ కానీ, అలా ఏడోది నాగుడు. నాగుడు అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వామికి ఇంకా భజనే, తాండవమే, పేటైతుల్లే ఆడి భక్తులు అయ్యప్ప స్వామిమాల దీక్షాపరులు అంతా కూడా స్వామివారిని తనువు మనసు మై మరచిపోయి పేటైతుల్లి ఆడేలాగా గట్టిగా శరణాలు ఘోషలు చేసి స్వామి యొక్క కృపను పొందుతారు. భజన ఇలా పెట్టించుకోవడం వల్ల స్వామివారి యొక్క నామం పలికినంత మాత్రాన జన్మ, పూజ జరిపించబడిన ఇల్లు గొప్పగా తయారవుతాయి. కాబట్టి ఆ ఇంటికి చాలా మంచి జరుగుతుందని ప్రగాఢమైన నమ్మకం. అది అయ్యప్ప విశ్వాసం, నిజం. అలాగా అలాంటి భజనలతో హోరెత్తిపోతుంది ఈ పడి పూజ. పడి అంటే మెట్లు, పూజ అంటే మనం చేసే కార్యక్రమం కాబట్టి దీనికి పడి పూజ అనింది. కన్య పూజ అని ఎందుకంటారంటే మొదటగా మాల వేసిన స్వామి యొక్క పూజని జరిపిస్తున్నాం కాబట్టి ఇది కన్య స్వామి పూజగా పేర్కొనబడింది. అందులో మీరు మొదటగా చూసినట్లుగా భజనలు జరుగుతూనే ఉంటాయి ఎప్పటి వరకు స్వామివారికి మంగళం చెప్పేంత వరకు. మంగళం చెప్పిన తరువాత స్వామివారికి క్షమాపణ, క్షమాపణ చెప్పిన తర్వాత హరివరాసనం. హరివరాసనం అయిపోయిన తర్వాత చాలా ఇంపార్టెంట్ ఉందండి. చిన్నప్పుడు మేమైతే గుటకలు మింగి చూసేవాళ్ళం. అదే అండి భిక్ష వితరణ. అయ్యప్ప పూజలో తిండిని లేదా బ్రేక్ఫాస్ట్ని, లంచ్ని, డిన్నర్ని ఏదైనా కూడా భిక్ష సద్దిగా పిలువబడుతుందన్నమాట. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదిగోండి భజన అయిపోవచ్చింది. తదుపరి కార్యక్రమం మనం మంగళం. మంగళం అయిపోయిన తర్వాత స్వామికి హరివరాసనం.
మన స్వామి ఉయ్యాల, జనస్వామి ఉయ్యాల, మన స్వామి ఉయ్యాల. శరణమయ్యప్ప.
ఇటు స్వాములు అయ్యప్పమాల వేస్తే పదునెట్టాంబడిని దాటి స్వామిని చూడడానికి వెళ్తాం ఆ శబరిమలలో. అసలు ఈ పదునెట్టాంబడి వెనక ఉన్న అర్థమేంటి? పద్దెనిమిది మెట్లు మనకు ఏమి సూచిస్తాయి? తప్పకుండా తెలుసుకొని తీరాలి.
మొదటి ఐదు మెట్లు పంచేంద్రియాలకు ప్రతీకలు. ఇవి భౌతిక కోరికలైన కన్ను, చెవి, ముక్కు, నాలుక మరియు స్పర్శలను సూచిస్తాయి. వీటిల్ని మనం అయ్యప్ప మాల వేసి అధిగమించాలి. తదుపరి నాలుగు మెట్లు కామం, క్రోధం, లోభం మరియు మోహం వంటి నాలుగు అంతర్గత శత్రువులను సూచిస్తాయి. మరొక నాలుగు మెట్లు ఆరు ప్రధాన శత్రువులతో మిగిలిన వాటిని సూచిస్తాయి. మదం, మత్సరం, ఈర్ష్య మరియు అహంకారం అనేవాటివి. చివరి ఐదు మెట్లు భక్తి, జ్ఞానం, వైరాగ్యం మరియు ఆధ్యాత్మిక సత్యానికి ప్రతీకలుగా నడుస్తాయి. ఇలాంటి పద్దెనిమిది మెట్లను అయ్యప్ప వే మాల వేసిన స్వాములు నిష్ఠాగరిష్ఠులై దీక్షతో, నియమాలతో, ఇరు సంధ్యలలో చన్నీటి స్నానంతో, ఏకభుక్తంతో అయ్యప్పను ముక్త కంఠంతో కొలిచి స్వామివారి సన్నిధికి వెళ్ళి పద్దెనిమిది మెట్లను ఎక్కి స్వామివారి యొక్క ఆశీస్సులను పొందుతారు.
స్వామి
అలాగా గొంతెత్తి అయ్యప్ప అని పిలవంగానే మీ కష్ట నష్టాలను దూరం చేసి మీకు సకల శుభాలను వసగే అయ్యప్ప మాల వేయడం మన అత్యంత అదృష్టదాయకం. అలా మాల వేసి ఏడు సంవత్సరాలు పీడించవలసినటువంటి శని నలభై ఒక్క రోజులు మండలం ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. పక్షానికి పదహైదు రోజులు, మామూలుగా మూడు పక్షాలు ఒక మండలం నలభై ఐదు రోజులు కాబట్టి మూడు ప్రాయశ్చిత్త దినాలు, మొత్తం నలభై ఎనిమిది రోజుల మండలంగా పేర్కొంటారు. స్వామి శరణమయ్యప్ప. ఓ వెళ్ళిపోకండి స్వాములు. పూజ అయిపోయిన తర్వాత చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే భిక్ష వితరణ. స్వాములందరూ క్రమశిక్షణతో బంతి ముందర కూర్చొని మాట్లాడకుండా చాలా ప్రశాంతతతో, మౌనంతో ప్రతి ఒక్కరికి వడ్డించేంత వరకు వీలు చేసుకొని వాళ్ళు అలానే కూర్చొని, కూర్చున్న తర్వాత అందరూ కూర్చున్న తర్వాత స్వామివారు లేదా గురుస్వామి పళ్ళెం విభూతిలో కర్పూర హారతి ఇచ్చి, ఇచ్చిన తర్వాత అమ్మవారికి, అదే అండి అన్నపూర్ణమ్మ తల్లికి ఆచమనీయం చేస్తారు. దానికి అర్థం ఏంటంటే, తల్లి నేను అయ్యప్ప మాల వేసి నేను మీ మీద కూర్చున్నాను కాబట్టి నాకు గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది, భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది, భూమాదేవికి నేను నమస్కారం సమర్పిస్తున్నాను. అందువల్ల నేను తిన్న ఆహారం అరగాలని, నేను తిన్న ఆహారం అయ్యప్పగా తింటున్నాను కాబట్టి నాకు మీరు సహాయపడాలని, నాకు జ్ఞానం, వైరాగ్యాన్ని, సిద్ధిని అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నానని చెప్పి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి ఓం స్వామియే శరణమయ్యప్ప అని అన్న తర్వాత మూడుసార్లు గోముద్రలో నీళ్లు తీసుకొని పళ్ళెం చుట్టూ అలా చల్లుకొని, చల్లుకున్న తర్వాత మొదటగా కన్నిస్వామి తిని తర్వాత మిగతా స్వాములు తినడం విశేషం.
అంత భిక్ష అయిపోయిన తర్వాత అందరూ తినేంత వరకు కూడా వెయిట్ చూస్తారు. వెయిట్ చూసి వచ్చిన తర్వాత లాస్ట్లో గురుస్వామి సుఖీభవ సుఖీభవ అంటే మిగతా వాళ్ళంతా కూడా అన్నదాత సుఖీభవ అంటారు. అలా పూజకు వచ్చిన స్వాములు సుఖీభవ, పూజ జరిపించుకున్న స్వాములు సుఖీభవ, బంధుమిత్రులు సుఖీభవ అని చెప్పి అనడంతో మన పడి పూజ అయితే స్టార్ట్ అవుతుంది, కంప్లీట్ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని అయ్యప్ప వీడియోస్ కోసము మన Indian Gods ninety one channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప అనుగ్రహాలు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Adiswami with Indian Gods ninety one.